Hi friends, నా పేరు ప్రసన్న, మీరు చూస్తున్నారు imagevfxstudio channel.
imagevfx Studio.
Friends, మన ఛానల్లో ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏంటంటే మొబైల్ని యూజ్ చేసుకొని కంప్యూటర్లో ఉన్న OBS ద్వారా లైవ్ ఇవ్వడం ఎలా. చాలా ఎక్కువ మందికి దీని మీద వీడియో చేయమని అడగడం అయితే జరిగింది. సో నేను ఈరోజు ఈ వీడియోలో మన మొబైల్ని యూజ్ చేసుకొని ప్రొఫెషనల్ క్వాలిటీతో OBS నుండి లైవ్ ఎలా ఇవ్వాలో మీకు నేర్పించబోతున్నాను. సో ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరెవరైతే చర్చెస్లో లైవ్ ఇస్తూ ఉంటారో, ఎవరెవరైతే మొబైల్లోనే లైవ్ ఇస్తూ OBSలో లైవ్ ఇవ్వడం తెలియక ఇబ్బంది పడుతున్నారో, సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో మన వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. దీనికోసం మనం ఏం చేయాలంటే సిస్టంలోను అట్ the same time ఫోన్లో కూడా ఒక యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. డ్రాయిడ్ క్యామ్ అని చెప్పి యాప్ అనమాట అది. సో ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకుందాం. సో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ మనం గూగుల్ క్రోమ్ని అయితే ఓపెన్ చేసుకుందాం. పీసీలో ఓపెన్ చేసుకున్న తర్వాత గూగుల్లోకి అయితే రండి. గూగుల్లోకి వచ్చిన తర్వాత డ్రాయిడ్ క్యామ్ ఫర్ OBS అని చెప్పి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఫస్ట్ ఒక వెబ్సైట్ అయితే కనబడుతుంది కదా, సో ఈ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ install the Droid Cam OBS plugin అని కనబడుతుంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు దేనికి ఇన్స్టాల్ చేయాలని అడుగుతుంది. ఇక్కడ లైనక్స్ ఉంది, విండోస్ ఉంది, at the same time Mac OS కూడా ఉంది. సో మీకు ఏది మీరు యూజ్ చేస్తుంటే కనుక దానికి సంబంధించిన ప్లగ్ఇన్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను విండోస్ కాబట్టి విండోస్ అనేది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అని కనబడుతుంది కదా, Droid Cam OBS plugin download అని ఆప్షన్. సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ప్లగ్ఇన్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టేశాను, సో అందుకోసం నేను డౌన్లోడ్ చేయట్లేదు. ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసిన దాంట్లో నుంచి ఇదిగోండి ఇక్కడ డ్రాయిడ్ క్యామ్ అని కనబడుతుంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేస్తుంటే మీకు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అయితే ఎట్లా వస్తుంది, అగ్రి కొట్టేసుకోండి. సేమ్ సింపుల్ ఇన్స్టాలేషన్ అయితే ఉంటుంది. మీరు యూజ్ చేసేది యాపిల్ ఫోన్ అనుకోండి, సో యాపిల్ ఇన్స్టాల్ చేసుకోండి. ఒకవేళ లేదు మీకు యాపిల్ కాదు ఓన్లీ ఆండ్రాయిడ్ ఒకటే అనుకున్నప్పుడు ఆండ్రాయిడ్ యూజ్ చేసుకోండి, ఆండ్రాయిడ్ టిక్ పెట్టుకోండి. లేదు రెండు కావాలనుకుంటే రెండు ఇన్స్టాల్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇన్స్టాల్ కొట్టుకోండి. నాకు ఆల్రెడీ ఇన్స్టాలేషన్ అయ్యి ఉంది కాబట్టి నాకు ఈ ప్రాంప్ట్ అయితే వస్తుంది, మీకు అట్లా రాదు. సో నేనైతే అబౌట్ కొట్టేస్తున్నాను, ఎందుకంటే ఇన్స్టాలేషన్ అవసరం లేదు నాకు. అంతా అయిపోయిన తర్వాత ఫినిష్ కొట్టేసింది. ఫినిష్ కొట్టేసిన తర్వాత OBSను ఓపెన్ చేయండి. OBS ఉంటుండగా ప్లగ్ఇన్ ఇన్స్టాల్ చేసినా మీకు డైరెక్ట్గా చూపించదు OBSలో. ఒకసారి OBS install చేసిన తర్వాత, ప్లగ్ఇన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత OBSని అయితే ఓపెన్ చేసుకుని పెట్టుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత సో ఓపెన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ కనబడుతుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీకు డ్రాయిడ్ క్యామ్ OBS అని చెప్పి ఒక ఆప్షన్ కనబడుతుంది చూసారా. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఎట్లా ఓపెన్ అవుతుంది, పేరు ఇచ్చుకోండి దానికి. ఓకే చేసుకుంటున్నాను నేను. ఓకే చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా కనబడుతుంది. ఇంటర్ఫేస్ ఇలా కనబడిన తర్వాత ఇప్పుడు మనం ఫోన్లో ఒక యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకసారి ఫోన్లోనికి వెళ్ళి చూద్దాం. సో మీ దగ్గర ఉన్నది ఆండ్రాయిడ్ ఫోన్ అయితే కనుక ప్లే స్టోర్ నుంచి, అలాగే ఐఫోన్ అయితే కనుక యాప్ స్టోర్ నుంచి మీరు ఏం చేయాలంటే డ్రాయిడ్ క్యామ్ అని చెప్పి ఒక యాప్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఇప్పుడు ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ సింబల్లో డ్రాయిడ్ క్యామ్ OBS అని చెప్పి సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ ఒక యాప్ అయితే కనబడుతుంది కదా. సో ఈ యాప్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసిన అయితే పెట్టుకోండి. సో నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పర్మిషన్స్ అడుగుతుంది, కంటిన్యూ కొట్టి ఓకే కొట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ మీకు వైఫై ఐపీ అనేది ఒకటి కనబడుతుంది కదా. సో ఈ ఐపీ అడ్రస్ని మనం OBS ప్లగిన్ని సిస్టంలో ఇన్స్టాల్ చేసుకున్నాం కదా, అందులో అయితే ప్లేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యాప్ని మనం యూజ్ చేయాలనుకుంటే త్రూ వైర్లెస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి సిస్టమ్ అండ్ ఫోన్ రెండు కూడా ఒకటే వైఫై మీద కనెక్ట్ అయ్యి ఉండాలి. అలా అయితేనే ఈ యాప్ మీకు వర్క్ అవుతుంది అనమాట. ఒకవేళ ఇలా వైర్లెస్గా కాకుండా వైర్గా కూడా మీరు OBS నుంచి అయితే ఇవ్వచ్చు అనమాట. ఫోన్ యూజ్ చేసుకొని ఫోన్ ఒక వెబ్ క్యామ్ లాగా యూజ్ చేయొచ్చు. ఒకవేళ ఆ వీడియో మీకు కావాలనుకుంటే ఈ వీడియోకి లైక్స్ 500 టార్గెట్ అయితే రీచ్ అయిన తర్వాత నేను కంపల్సరీ ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఒకసారి సిస్టంలోకి అయితే ఓపెన్ చేసుకుందాం. సో సిస్టంలో వచ్చేసిన తర్వాత ఇదిగోండి ప్లగ్ఇన్ ఎలా కనబడుతుంది కదా. సో ఈ ప్లగ్ఇన్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కింద వైఫై అయిపోయి అని చెప్పి ఒక ఆప్షన్ వస్తుంది చూసారా. ఇక్కడ మన ఫోన్లో కనబడుతున్న వైఫై ఏదైతే ఉంటుందో సో దాన్ని ప్లేస్ చేయాలి మనం. సో వైఫైని అయితే పేస్ట్ చేసుకున్న తర్వాత వైఫై ఐపీ అడ్రస్ని అయితే మనం ఇక్కడ పేస్ట్ చేసుకోవాలని చెప్పాను కదా. సో ఇది అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ యాక్టివేట్ అని కనబడుతుంది కదా. సో యాక్టివేట్ మీద అయితే క్లిక్ చేయండి. సో యాక్టివేట్ మీద క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ మన ఫోన్లో ఉన్న కెమెరా ఆటోమేటిక్గా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనం ల్యాండ్స్కేప్ మోడ్లో కెమెరాని తిప్పాలి. తిప్పిన తర్వాత ఇక్కడ ఓకే అయితే చేసుకుంటున్నాం. సో ఇక్కడ చూసారు కదా, మన ఫోన్లో కెమెరా మనకి పీసీలో అయితే కనబడటం అయితే జరుగుతుంది.
ఇది బ్యాక్ కెమెరా యూస్ చేసుకుని తీస్తున్నాం మనం. ఇప్పుడు మనం ఫ్రంట్ కెమెరా యూస్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మైనస్ సింబల్ కనబడుతుంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేస్తే ఇక్కడ యారో చూడండి, డబుల్ యారో సింబల్ ఒకటి కనబడుతుంది. ఇక్కడ మీకు ఫ్రంట్ సింబల్ అని ఒకటి వస్తుంది, ఫ్రంట్ కెమెరా ఆప్షన్. సో ఇక్కడ నుంచి క్లిక్ చేస్తే మీకు ఫ్రంట్ కెమెరా కూడా ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ కెమెరా కూడా చూపించడం అయితే జరుగుతుంది. అయితే మీకు ఇది ప్రో వర్షన్ కాదు కాబట్టి మీకు ఏం జరుగుద్దంటే కొద్దిగా లేటెన్సీ అనేది మీకు ఈ వీడియోలో కనబడటం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు అట్లా కాదు, అలాగే మీకు పైన వాటర్ మార్క్ కూడా కనబడుతుంది చూసారా. సో అలాగే మీకు పైన వాటర్ మార్క్ కూడా కనబడుతుంది చూసారా, ఇక్కడ దరిదాపుగా ఈ ప్లేస్లో వాటర్ మార్క్ కనబడుతుంది చూసారా. సో ఈ వాటర్ మార్క్ కూడా రిమూవ్ అవ్వాలనుకుంటే కనుక మీరు ప్రో వర్షన్ అయితే దీన్ని కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఒకవేళ లేదు ప్రో వర్షన్ కాకుండా నాకు వాటర్ మార్క్ అది రిమూవ్ అయిపోవాలని అనుకుంటే కనుక ఇక్కడ మీకు ఇంకొక ఆప్షన్ అయితే ఉందో చూసారా. ఇక్కడ మీకు ప్రో అనే దాని మీద క్లిక్ చేయండి. ప్రో అనే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మీకు యాడ్ టైర్ అని చెప్పి సెర్చ్ ఒక ఆప్షన్ వస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఒక యాడ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఆ డిస్ప్లే అయిపోయినంత వరకు మీరు యాడ్ని చూడగలిగితే మీకు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా ఆ వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోద్ది. లేదన్నా నేను ఆ యాడ్ని అవన్నీ నేను చూసుకోను, నాకు యాడ్తో సంబంధం లేకుండా కావాలని అనుకుంటే కనుక ఇక్కడ మీకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద చూడండి 1099 అయితే అడుగుతుంది. సో దీన్ని అయితే మీరు పే చేసుకొని మీరు డైరెక్ట్గా ఈ యాప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు ఇంకా కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 4K క్వాలిటీతో కూడా, అలాగే లో లేటెన్సీ మోడ్తో మీరు ఈ క్యామ్ని అయితే వెబ్ క్యామ్ కింద యూజ్ చేసుకోవచ్చు, అది కూడా త్రూ వైర్లెస్ అనమాట. సో ప్రజెంట్ నేనైతే ఇంక ఇవన్నీ చేయట్లేదు, టైం వేస్ట్ అవుతుందని చెప్పి, ఎందుకంటే 2 యాడ్స్ ప్లే అవుతాయి, అందు గురించి నేను ప్లే చేయట్లేదు. నేను ఆల్రెడీ వర్క్ అయితే చేసి చూశాను, మీరు ఒకవేళ యూజ్ చేయండి, ఓకేనా. సో ఇలా మీకు కెమెరా ఆప్షన్స్ అయితే కనపడుతుంది. ఏదైతే మనకు కెమెరా డిస్ప్లే ఫోన్లో చూపిస్తుందో ఇది మీకు ఆప్షన్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద అయితే చూపించదు, మన పీసీ స్క్రీన్ మీద అయితే చూపించదు. కేవలం కెమెరాలో వచ్చే అవుట్పుట్ని మాత్రమే మన పీసీ స్క్రీన్లో అయితే చూపిస్తుంది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అట్ the same time మనం వైఫై కూడా చాలా నీట్గా ఉండాలి. ఎక్కడ వైఫై ఎక్కడన్నా కనెక్షన్ సరిగ్గా లేకపోతే కనుక ల్యాగ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మనం ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఆడియో వీడియో అనేది సింక్ అవ్వదు. సో ఆడియో వీడియో అనేది సరిగ్గా సింక్ అవ్వదు కాబట్టి అది జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకా మీరు సెట్టింగ్స్ని, కెమెరా సెట్టింగ్స్ని కూడా మీరు ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫోన్ నుంచి రిమోట్ కంట్రోల్ ద్వారా మీరు పీసీని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దానికి ఇవన్నీ కూడా ప్రో వర్షన్ అయితే ఉండాలన్నమాట. ప్లగిన్ కూడా ప్రో వర్షన్ తీసుకుండగలిగితే మీకు మరిన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే చాలామంది ఎక్కువగా అడిగిన ప్రశ్న కదా. సో ఈ వీడియో ద్వారా మీకు సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. ఇదొకటే మెథడ్ కాదు, OBS ద్వారా మనం ఇంకా చాలా రకాలుగా మొబైల్ యూజ్ చేసుకొని లైవ్ అయితే ఇవ్వచ్చు అన్నమాట. వైఫై యూజ్ చేయకుండా మొబైల్ ద్వారా లైవ్ ఇవ్వాలని అనుకుంటే చెప్పాను కదా, ఈ వీడియోకి 500 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. ఎప్పుడైతే 500 లైక్స్ కంప్లీట్ అవుతాయో ఖచ్చితంగా దాని మీద కూడా మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.